హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి tuna అండి. tuna అంటే ఏంటి అంటారేమో, చూపిస్తాను. ఇవి అండి fish fish డబ్బాలు. ఓకే, ఇవి ఒక ఐదు తీసుకున్నాను. చేసే విధానం చూపిస్తాను. ఫస్ట్ చూడండి, మనకి ఏమేం కావాలో ఫస్ట్ అది చూపిస్తాను. పచ్చిమిర్చి వచ్చి ఒక పది తీసుకున్నానండి. ఒక నాలుగు ఆనియన్స్ మీడియం సైజ్ తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఒక పెద్ద స్పూను అల్లం పేస్ట్. ఓకే, ఒక నాలుగు ఐదు టమాటోస్ తీసుకున్నాను. సన్నగా కట్ చేసి పెట్టాను ఇలాగా. ఓకే, ఇప్పుడు చేసే విధానం చూపిస్తాను. ఓకే అండి, కొంచెం ఆవాలు వేసాను, రెండు మూడు ఎండుమిర్చి వేస్తున్నాను, కాశ్మీరీ చిల్లీ, తర్వాత కొంచెం శనగపప్పు. ఓకే అండి, ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ అలాగే కరివేపాకు. దీనికి జీలకర్ర అయితే వేయాల్సిన అవసరం లేదండి, కొంచెం జీలకర్ర పొడి వేసుకుందాము, బాగుంటుంది. కొంచెం ఇందులో ఆయిల్ తక్కువ వేసానండి, ఎందుకంటే tuna లో ఆయిల్ ఉంటుంది కాబట్టి అందుకని ఆయిల్ తక్కువ వేసాను. చూసారు కదా, ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను. మనం కారం తక్కువ యూజ్ చేస్తామండి, పచ్చిమిర్చి ఎక్కువగా యూజ్ చేస్తాం దీనికి, ఎందుకంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సాల్ట్ వేసుకున్న ఆనియన్ ఫాస్ట్గా మగ్గుతాయి. ఒక స్పూన్ వేస్తున్నానండి, ఎందుకంటే మనకు tuna లో ఉంటది కాబట్టి మళ్ళీ ఎక్కువ అవుతుంది. ఒక స్పూన్, ఒక క్వార్టర్ స్పూన్.
ఓకే అండి, ఇందులోనే మనము పసుపు కూడా వేసేసుకుంటాము. మనకు ఆనియన్ మరి గోల్డెన్ కలర్ లేక ఏం అవసరం లేదండి, కొంచెం ఉచ్చిపచ్చిగా ఉంటే సరిపోతుంది. జస్ట్ మగ్గితే చాలు. ఓకే అండి, చూడండి ఇప్పుడు మనం అల్లం పేస్ట్ వేసుకుందాము. చాలు, ఈ మాత్రం మగ్గితే. నేను ఎండుగా ఒక స్పూన్ తీసుకున్నాను అండి అల్లం పేస్ట్, సరిపోతుంది. చూడండి, అల్లం పేస్ట్ మనకు పచ్చివాసన పోతే టమాటా వేసుకున్నాము. ఆయిల్ అనేది నేను చాలా తక్కువగా వేసానండి, ఎందుకంటే మన tuna లో ఉంటుంది కాబట్టి ఎక్కువ వేస్తే మళ్ళీ ప్రాబ్లము. ఇప్పుడు మనం టమాటో వేసుకుందామండి. టమాటో మనకు మ్యాష్ అవ్వాలి. మనం సాల్ట్ వేసుకున్నాము, పసుపు వేసుకున్నాము. టమాటో మ్యాష్ అయిందంటే తర్వాత ఏం వేయాలో చూపిస్తాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. వైట్ రైస్కైనా బాగుంటుంది, చపాతీకైనా బాగుంటుంది, రోటీకైనా దేనికైనా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.
ఓకే అండి, చూద్దాము. చూసారు కదా, టమాటో అనేది మ్యాష్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏమేమి వేసుకుంటాము ఇందులో పొడి చూపిస్తాను. చాలా సింపుల్ అండి ఇది, జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్లో అయిపోద్ది. ఇలా ఉంటే చాలు మనకి. చూడండి, ఒక్క స్పూను కారం చాలు. పచ్చిమిర్చి వేసాం కదా, అలాగే ధనియాల పొడి ఒక స్పూను, ఇంకొంచెం గరం మసాలా వచ్చి ఒక హాఫ్ స్పూన్ సరిపోతుందండి, ఒక చిటికెడు. కొంచెం వచ్చేసి fish మసాలా, మనకు fish లో వేస్తాం కదండి, అది ఒక స్పూన్. అంతేనండి, ఇంకేం లేదు, చాలు. ఇప్పుడు మనం నీట్గా మిక్స్ చేసుకుందాం. ఇదంతా పచ్చివాసన పోతే tuna వేసేసుకుందాం. గరం మసాలా ఓమేటే, ధనియాల పొడి ఓమేటే, fish మసాలా మాత్రమే బయట కొన్నదండి. అది కూడా ఎంత వేసాము, ఒక హాఫ్ స్పూన్ వేసాము, నిండుగా కాదు, ఒక ముక్కాలు స్పూన్ అన్నమాట. ఒక్క ఐదు నిమిషాలు వదిలేద్దాం ఇలాగే. ఓకే అండి, అయిపోయింది చూడండి, మసాలా పచ్చి వాసన ఉంది. ఇప్పుడు tuna వేసుకుందాము. చూడండి, అన్ని ఓపెన్ చేసి ఇలా ఆయిల్ ఉంటుంది, ఆయిల్తో కూడా వేసేసుకోవాలి. ఇందులో ఉండే ఆయిల్ పడేయకూడదండి, ఆయిల్ పడేసామంటే టేస్ట్ పోతుంది. నేను ఐదు తీసుకున్నానండి. జాగ్రత్త. మనం ఎందుకు ఆయిల్ ఎక్కువ వేసుకోలేదంటే ఇదేనండి, ఫస్ట్ మనం ఆయిల్ వేసుకున్నామంటే మళ్ళీ ఇందులోది కూడా వేస్తాం కాబట్టి బాగోదు.
Thank you. చూసారా ఇందులో ఎంత ఆయిల్ వచ్చిందో? ఆయిల్ కూడా వేస్తేనే మనకు Curry అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ పడేసామంటే Curry బాగోదు. సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఎక్కువ కలిపేసామంటే చెదిరిపోతుంది, లైట్గా కలుపుకోవాలి. ఓకే, చూసారు కదా, ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాం చాలు. ఓకే అండి, చూడండి మనకు పచ్చివాసన కూడా పోయింది, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చూడండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే, నిజంగా రైస్లో తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మనం లైట్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సింపుల్ ప్రాసెస్ అండి. మనము అన్ని మసాలాలన్నీ నూరేయాల్సిన అవసరం లేదు. అది కావాలి ఇది కావాలి అని ఏం లేకోకుండా సింపుల్గా అయిపోద్ది, టేస్టీగా ఉంటుంది. ఒకసారి మిక్స్ చేసుకుందాము. అయిపోయిందండి. నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much. Okay, bye bye అండి.